భర్త సంపాదన గవర్నమెంట్ ఉద్యోగం చేశాక తినేసి అతన్ని నడి రోడ్లో వదిలేశారు. ఎలా అయిపోయాడో చూశారు కదా. కథ చివరి వరకు వినండి, అప్పుడు ఆయనకి జరిగిన అన్యాయం ఏంటో మీకు తెలుస్తుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక కథతో మీ ముందుకు వస్తున్నానండి. కథ పేరు ప్రతీకారం. నాగేంద్ర ధరణి భార్యాభర్తలు. వారిద్దరూ చాలా అన్యోన్యంగా ఉండేవారు. అందుకు కారణం ధరణి భర్తలో ఉండే లోపాలన్నింటినీ బయట వాళ్ళకి తెలియకుండా భర్తను కాపాడుకుంటూ వచ్చింది. అతను ఆమెను వివాహం చేసుకున్నప్పటి నుండి ఒక ఏడాది వరకు మామూలుగా మంచివాడిలా నటిస్తూ ఆమె మెప్పును పొందాడు. ఆమె అది నిజమని నమ్మింది. తనకి మంచి ఉద్యోగం వచ్చిందని సిటీకి తీసుకువెళ్ళి హైదరాబాద్లో కాపురం పెట్టాడు. అప్పుడు అతనికి అవకాశాలు ఎక్కువగా వచ్చి చెడు మార్గాలు వెతుక్కుంటూ ఉద్యోగం చేస్తున్నానని చెప్పి ధరణి చేత వంట చేయించుకుని అది తిని పార్కులో టైంపాస్ చేసి నెలంతా అయ్యాక నాకు వాళ్ళు జీతం ఇవ్వలేదు అంటూ అబద్ధాలు చెప్పాడు. ఆమె ఇదంతా నిజమని నమ్మింది. ఇలా ప్రతిరోజు చెప్తూనే వచ్చాడు. ఇంట్లో ఖర్చుకి కానీ ఇంటి అద్దెకి కానీ డబ్బులు ఇచ్చేవాడు కాదు. సరే, పరిస్థితులు అర్థం చేసుకున్న ధరణి అక్కడే దగ్గరలో ట్యూషన్లు చెప్పుకుంటూ ఆ వచ్చిన డబ్బుతో ఇంటి అద్దె కట్టేసి ఇంటికి సరిపడా వంట సామాను తెచ్చుకొని జీవితాన్ని కొనసాగించుకుంటూ వెళ్ళింది. ఇది బయట వాళ్ళకి ఎవరికీ చెప్పలేదు. దీన్ని అలుసుగా తీసుకున్నాడు అతను. తన భార్యకి తన గురించి తక్కువగా చెప్పుకోవడం ఇష్టం లేదు. తనని ఎలాగైనా కాపాడేస్తుంది, తనను నిలదీసి అడగదు అని తెలుసుకున్నాడు. ఇంకా బరితెగించి భార్యను వదిలేసి తన ఇష్టం వచ్చినట్లు 5-6 రోజులకు ఒకసారి ఇంటికి వస్తూ ఉండేవాడు. ఇది కూడా ఆమె బయట వాళ్ళకి తెలియకుండా అలా కాపాడుతూ వచ్చేసింది. ఇంట్లో డబ్బులు దొంగతనం చేస్తూ ప్రతిదానికి అబద్ధం చెప్తూ బద్ధకంగా ఉంటూ ఇంట్లో పని కూడా చేసేవాడు కాదు. ఏ పని కూడా అతనికి తీరుగా వచ్చేది కాదు. అయినా కూడా ధరణి తన పని తాను చేసుకుంటూ భర్త చేసే తప్పుల్ని, అంటే ప్రతిరోజు ఇంటి దినచర్యలో కూడా అతను చేసిన ఆ తప్పుని తన తల మీద వేసుకుని తప్పును సరిదిద్దుకుంటూ పోతుంది. ఇది తన బలహీనతగా తీసుకున్న అతను ఇంకా తలపొగరుతూ ఏది వస్తే అది మాట్లాడుతూ నిర్లక్ష్యం చేస్తూ ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తిస్తూ అందరికీ తన తప్పుని కనబడేలా చేస్తూ తన తప్పును కూడా ఒప్పులాగా చెప్పుకుంటూ, హీరోగా తన గొప్పని తానే చెప్పుకుంటూ, ఇంటి పరువుని, ఇంటి విషయాలు బయట వాళ్లకు వినబడేలా అరుస్తూ, బయటకు వెడితే రోడ్డు మీద చర్చల ద్వారా తన ఇంటి విషయాలన్నింటినీ అందరికీ చేరవేస్తూ, ఏమీ తెలియని వాడిలాగా అందరిలో నవ్వుకుంటూ సరదాగా తిరిగేసి భార్య మంచి మాటలను చెప్తూ ఉంటే నీతంటే ఏమిటి, పరువంటే ఏంటి, అలాంటివేమీ ఉండవు అంటూ చాలా నీచమైన బతుకు బతుకుతూ ఆ మనిషి ఒక మనిషిలాగా కావడా లేడు. అతనికి గుణమే లేదు. అందుకే అతని ప్రవర్తన అంత నీచంగా ఉంది. భార్య సంపాదన తిని పిల్లల్ని కూడా పని వాళ్ళలాగా వాళ్ళు సంపాదించుకుని వచ్చే డబ్బును తింటూ ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చుని అంతా నేనే చేశానని భార్యా పిల్లల తెలివితేటల్ని వాళ్ళు చేసే పనిని అతను చేస్తున్నట్లు అనుభూతి చెందుతూ మోసం చేస్తూ బతికాడు. అంత నీచమైన మనిషి కుటుంబ సభ్యుల మధ్యలో సంఘంలో తిరుగుతూ సందర్భం లేకుండా జోకులు చేసుకుంటూ తన దారిని తాను బతుకుతూ తనకి తాను నేనొక వెధవని అని చెప్పుకుంటూ దాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ బయట వాళ్ళ మీద జోకులు వేస్తే ఎవరూ ఊరుకోరు కదా, అందుకని నా మీదే నేను జోకులు వేసుకుని బతుకుతున్నాను అంటూ అందరూ చీకొట్టినా మా ఇంటికి రావద్దు అన్నా వాళ్ళింటికి వెళ్తూ వాళ్ళ చాలా నీచమైన బతుకు బతుకుతూ ఈ రోజుకి కూడా తన ప్రవర్తనని ఏమాత్రం మార్చుకోకుండా అలా 75 ఏళ్ళు బతికేశాడు. ఇప్పుడు మనవడు మనవరాలు కూడా అతని చేతకనితనానికి, అతను సందర్భం లేకుండా మాట్లాడే మాటకి వాళ్ళు చులకనగా మాట్లాడుకుంటూ వెక్కిరింతగా తన ముందే మాట్లాడుతున్నా కూడా అదేమీ తనకి పట్టనట్టుగా మంచిగా ఉందామనుకున్నాను కానీ ఉండలేకపోయాను అంటూ కనీసం భోజనం టీ తాగేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండి తిని తాగడం చెయ్యకుండా నిర్లక్ష్యంగా ఉంటూ పిల్లలు చెప్పినా వినకుండా నా ఇష్టం అంటూ ప్రతి దానికి తొందరపడిపోతూ ప్రతి పని నిర్లక్ష్యంగా చేస్తూ అందరి చేత చీకొట్టినా ఎంతో కాలంగా తన జీవితాన్ని ఆ విధంగా గడుపుతూ ఇంకా తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు అతను ఎప్పుడు చనిపోతాడా అని అందరూ ఎదురు చూసే పరిస్థితికి వచ్చాడు. అసలు కుటుంబ సభ్యులు తెలిసిన వాళ్ళందరూ కూడా అతనికి ఎంతో విలువ ఇచ్చారు. కానీ అతనే దాన్ని నిర్లక్ష్యం చేసి అన్ని బంధాలకి దూరమై పైకి మాత్రం బాధ నటిస్తూ లోపల మాత్రం సంతోషంగా బతికేస్తూ ఇంకా ఎదుటి వాళ్ళని ప్రతిరోజు ఏదో ఒక విధంగా వాళ్ళని మానసికంగా ఫిజికల్గా హింస పెడుతూ బతికేస్తున్నాడు. ఇది తెలుసుకున్న కుటుంబ సభ్యులు ఇక ముందు మేము నీతో ఉండలేము అంటూ అలా వృద్ధాశ్రమంలో తీసుకువెళ్ళి వదిలేసి వచ్చారు. ఆయనకు ఒక పొగరుంటుంది, నేను గవర్నమెంట్ ఉద్యోగం చేశాను, నా డబ్బు నేనే వాడుకుంటాను, ఇప్పుడు కూడా నాకు డబ్బులు వస్తాయి, నా పైసలు నేను ఎవరికి ఇవ్వను అంటూ చాలా పొగరుగా పైసా కూడా ఇంట్లో ఇవ్వకుండా భార్య సంపాదన, పిల్లల సంపాదన తినేసి తన డబ్బును దుర్వినియోగం చేసుకుంటూ బతికాడు. ఇప్పుడు అతనికి ఓల్డేజ్ హోంలో డబ్బులు ఇచ్చి ఉంటున్నా అతని ప్రవర్తనకి ప్రతి వాళ్ళు విసుక్కోవడమే కాదు, అతన్ని కట్టెలతో కొడుతూ నేల మీద పడేసి కాళ్లతో తంతు చిత్రహింసలు పెడుతుంటే అప్పుడు అతనికి అనిపించింది, అబ్బా నా అనేవాళ్ళని వదులుకుని ఈరోజు నేను ఎంత ఇబ్బంది పడుతున్నానో, ఇప్పుడు నేను మారినా వాళ్లకు అనుకూలంగా ఉన్నా వాళ్ళకే నా మీద చెడు అభిప్రాయం ఉంది, కాబట్టి నేను నా కుటుంబ సభ్యులకి దూరంగా ఉండటమే మంచిది అని అర్దుకుంటున్నాడు. భార్యా పిల్లలు దగ్గర క్షమాపణ అడగడానికి, ఇక ముందు తప్పులు చేయకుండా ఉండడానికి అతనికి ఏమాత్రం ఇష్టం లేదు. అందుకని అందరికీ మా వాళ్ళు నన్ను వదిలేశారు, నా అవసరం వాళ్ళకి లేదు అంటూ అబద్ధాలు చెప్పుకుంటూ ఓల్డేజ్ హోంలో అందరితో ఏదో తన కష్టాల్లో ఉన్నట్లు బాధపడుతూ ఉండేవాడు. కొంతకాలం అయ్యాక భార్య పిల్లలు అతన్ని చూడ్డానికి వెళ్ళారు. వాళ్ళందరూ కూడా అతని ఆ భార్యా పిల్లల్ని చూశాక వాళ్ళకి అర్థమైంది అతను ఎంత నీచుడో. భార్యా పిల్లల గురించి కూడా ఓల్డేజ్ హోంలో అందరికీ తప్పుడు సమాచారం ఇచ్చాడు. అది తెలుసుకున్న వాళ్ళు అతన్ని అక్కడి నుంచి గెంటి వేశారు. చేసేది లేక ఆ వయసులో దీనావస్థలో ఒక బిచ్చగాడిలాగా ఇంటి ముందు నించుని భార్యా పిల్లల్ని ప్రాధాయపడుతున్నాడు, ఇక ముందు నుంచి నేను సరిగా ఉంటాను అని. కానీ వారికి నమ్మకం లేదు. ఏం చేస్తారు? ఇంటి ముందు నించుని రచ్చరచ్చ చేస్తుంటే గతి లేక ఇంట్లోకి రమ్మన్నారు. ఓల్డేజ్ హోంలో వాళ్ళు పెట్టిన బాధలు కుటుంబ సభ్యులకి తెలిసింది. ఇంకా చేసేది లేక వారు కూడా అదే మార్గంలో ప్రయాణం చేసి కొంతకాలానికి అతనిలో ఉండేటటువంటి బద్ధకాన్ని, పొగర్ని, అహంకారాన్ని, నీచత్వాన్ని అన్నింటినీ బయటకు పెట్టి అతని ద్వారా మంచి మనిషిగా మార్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అతను దెబ్బలు తినడానికి మాత్రమే ఒప్పుకున్నాడు. తప్పు తప్ప తన తప్పును తాను తెలుసుకోలేకపోతున్నాడు అని అంటున్నాడు. అతనికి అన్నీ తెలుసు, కానీ అతనికి ఒకటే ఆనందాన్ని ఇస్తుంది. అదేంటంటే ప్రతిరోజు భార్యా పిల్లల్ని విసిగించి వాళ్ళు విసుక్కుంటుంటే, తిడుతూ ఉంటే వాళ్ళల్లో ఉండేటటువంటి బాధని తిట్ల రూపంలో వెళ్ళకక్కుతుంటే ఎదుటి వాళ్ళ బాధని పైశాచిక ఆనందంతో అనుభవించేటటువంటి మనస్తత్వం అతనిది. అందుకని వాళ్ళు కూడా చేసేది లేక అతని మీద ప్రతీకారం తీర్చుకోవడానికి వాళ్ళ జీవన విధానాన్ని వాళ్ళు మార్చుకోవలసి వచ్చింది. ఈ విధంగా ఆ మనిషి జీవితాన్ని వెళ్ళదీస్తున్నాడు. కానీ ఇప్పటికి కూడా వాళ్ళకి ఆ ఇంటి యజమాని మీద ఉండే గౌరవం మాత్రం తగ్గలేదు. ఫస్ట్ ప్రతిరోజు మొదట మంచిగా నచ్చ చెప్పడానికి చెప్పడానికి ప్రయత్నం చేసేవారు. కానీ అతను వాదన పెట్టుకుని ఒక మనిషి చేతిలో ఉండే వస్తువు విసిరివేసే వరకు అంతవరకు వాళ్ళని రెచ్చగొట్టి, అమ్మయ్య ఈరోజు నా టార్గెట్ ఫినిష్ అనుకుంటూ రోజంతా అతను ఆనందాన్ని అనుభవిస్తూ బతుకుతున్నాడు. ఇలాంటి నీచమైన మనిషి ఇప్పుడు ఏమంటున్నాడో తెలుసా? నేను ఇలా పుట్టాను, ఇలాగే బతుకుతాను, నేను ఇలాగే చేస్తాను, నా పుట్టుకతో వచ్చిన బుద్ధి నేను చస్తే పోతుంది అంటున్నాడు. అంతేకాని నేను బతికుండగా మారుతాను అనుకోవట్లేదు, నేను మారను, కావాలంటే మనుషుల్ని మార్చుకుంటున్నా అంటున్నాడు. ఇక చేసేది లేక కుటుంబ సభ్యులు అతన్ని తీసుకువెళ్ళి అక్కడి నుంచి ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడే వదిలేసి వచ్చారు. అక్కడే మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అని వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేశారు. అలాగే వాళ్ళ ఇంటిని కూడా వాళ్ళు మార్చేశారు. అతనికి తెలియకుండా కొంతకాలానికి అతను కాలం చేసి వెళ్ళిపోయాడు. తెలిసిన వాళ్ళందరూ కూడా, అమ్మయ్య బతుకు జీవుడా, వీడు ఉంటే ఈ పాటికి మన బుర్ర తినేవాడు, పోవడమే బెటర్, ఏ జన్మలో ఏం పాపం చేశామో ఇలాంటి దరిద్రుణ్ణి మనం భరించాల్సి వచ్చింది అని కుటుంబ సభ్యులు అందరూ కూడా తిట్టుకున్నారు. అతను చనిపోయిన రోజు కూడా వాళ్ళు చాలా అలా తిట్టుకుంటూనే అన్ని కార్యక్రమాలను నిర్వర్తించారు. ఇప్పుడు వాళ్ళ జీవితంలో అలా విసిగించే మనిషి లేనందుకు వాళ్ళు ప్రశాంతంగా ఉంటూ వాళ్ళ వ్యక్తిత్వాన్ని వాళ్ళు కాపాడుకుంటూ వాళ్ళల్లో ఉండేటటువంటి ప్రతి ఒక్కరి టాలెంట్ని నిరూపించుకుంటూ ఉన్నారు. చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా, అబ్బా ఇతడి కుటుంబ సభ్యులకి ఇన్ని టాలెంట్లు ఉన్నాయా, ప్రతిరోజు అతను వాళ్ళతో మాట్లాడిన విధానం, అతని ప్రవర్తన అందరూ గమనించిన వాళ్ళు అనుకున్నారు. ఏది ఏమైనా అలా మిస్ మ్యాచ్ అయినటువంటి ధరణి నాగేంద్ర కుటుంబాల్లో ఆ నాగేంద్ర అనే పాము బయటకి వెళ్ళిపోయాక ధరణి భూమాతంత ఓపికతో పిల్లల్ని మంచి స్థానంలో నిలబెట్టి తాను కూడా ఒక మంచి తల్లిగా ఉమెన్స్ డే రోజు అవార్డు అందుకుంది. ఆ పిల్లలకి తల్లి అంటే ఎంతో ఇష్టం. చూశారు కదండి, దుర్మార్గుడమైన భర్తను భరిస్తూ చివరి వరకు అతనితో ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఓడిపోయింది ఆమె. ధన్యవాదములు. నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.